అమ్మమ్మ, మనం ఎందుకు కార్తీక మాసంలో దీపం వెలిగిస్తామో చెప్పవా?
అయ్యో బంగారు, దానికొక అద్భుతమైన కథ ఉంది, వినాలనుకుంటావా?
అవునమ్మమ్మ, చెప్పు చెప్పు.
ఒకప్పుడు ఒక గ్రామంలో ఒక మనిషి ఉండేవాడు. అతను ఎప్పుడూ తప్పు పనులే చేసేవాడు. అందరూ అతన్ని పాపాత్ముడని పిలిచేవారు.
అమ్మమ్మ, అలాంటివాడు శివుడి దగ్గరికి వెళ్ళగలిగాడా?
వెళ్ళాడు బాబూ. ఒకరోజు రాత్రి, అది కార్తీక మాసం. ఆ మనిషి దేవాలయం దగ్గరికి వెళ్ళాడు. చీకటిలో దారి కనిపించలేదు. దానికొక చిన్న దీపం వెలిగించాడు.
అమ్మమ్మ, ఆ దీపం శివలింగం దగ్గరే వెలిగిందా?
అవును బంగారం. ఆ చిన్న దీపం చూసి శివుడు సంతోషించాడు. ఇంతకాలం పాపాలు చేసినా నా దగ్గర దీపం వెలిగించాడు కాబట్టి నేను క్షమించాలి అని అనుకున్నాడు.
అమ్మమ్మ, నిజంగా శివుడు అతన్ని క్షమించాడా?
అవును బాబూ, శివుడు అతని పాపాల్ని క్షమించి విముక్తి ఇచ్చాడు. అందుకే కార్తీక మాసంలో ఒక్క దీపం వెలిగించినా అది ఎన్నో యజ్ఞాలు చేసిన ఫలితాన్నిస్తుంది.
వావ్ అమ్మమ్మ, నేను కూడా కార్తీక మాసంలో దీపం వెలిగిస్తాను. శివుడు నన్ను ఆశీర్వదిస్తాడు కదా?
ఖచ్చితంగా బంగారం. నువ్వు భక్తితో దీపం వెలిగిస్తే శివుడు ఎప్పుడూ నీతోనే ఉంటాడు.
ఓం నమః శివాయ.